అసలు ఈ టమాటా కొత్తిమీర పచ్చడి రుచి అయితే అమోఘంగా ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. ఎంత బాగుంటుందో చెప్పలేని. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాము. బాణలు పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో ఒక 10 నుంచి 15 పచ్చిమిర్చి వేసుకున్నానండి. తినే కారం బట్టి మీరు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు పచ్చిమిర్చి క్వాంటిటీని. తర్వాత నేను ఇక్కడ ఒక 5 టమాటాలని ఈ విధంగా క్యూబ్స్లో కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. తర్వాత దాంట్లో ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని దీన్ని చక్కగా మగ్గనిస్తామండి. పచ్చిమిర్చి టమాటా మొత్తం సాఫ్ట్ అయిపోవాలన్నమాట. ఇంకా మూత పెట్టేసి మగ్గించుకుంటే ఒక 8 నిమిషాల్లో చక్కగా మగ్గిపోతుందండి. ఆఫ్టర్ 8 మినిట్స్ చూసారా, చక్కగా టమాటా అంతా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక కట్ట కొత్తిమీర వేసేసుకుంటాం, కొంచెం ఎక్కువ వేసుకుంటామండి కొత్తిమీర. తర్వాత 15 నుంచి 20 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకున్నాం. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నామండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక్క నిమిషం పాటు అట్లా ఉంచుకుంటాము. వెల్లుల్లి జీలకర్ర అది మగ్గడం అది ఏమీ అవసరం లేదండి. ఇంకా తర్వాత దీన్ని కాస్త చల్లారనిచ్చి మనం గ్రైండ్ చేసేసుకుంటాము. ఈ లోపు పోపు కోసం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు ఆయిల్లో ఫ్రై చేసేసుకుని మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చడిలో వేసేసుకుని సర్వ్ చేసేయడమే. వైట్ రైస్లోకి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి.